రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళల ఆర్థికాభివృద్ధి కోసం, వారి జీవనోపాధి కోసం ప్రత్యేకంగా ఆలోచించి ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఆనందదాయకమని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా markapuram పట్టణంలోని పదిహేడు మరియు పద్దెనిమిది సచివాలయం పరిధిలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మరియు ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. కుట్టు మిషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన శాసనసభ్యులు స్థానిక మహిళలతో మాట్లాడి ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో మరింత ముందుకు రావాలని, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లోనూ ముందుండాలని, ప్రభుత్వం ఆకాంక్షను నెరవేర్చాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ వెనుకబడిన పశ్చిమ ప్రాంతంలో చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు అనే పరిస్థితుల్లో మహిళలకు ఉపాధి కల్పించే ఉద్దేశంతో కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు మూడు నెలల పాటు శిక్షణ ఇచ్చి వారికి మిషన్లు అందజేయడం జరుగుతుందన్నారు. మొత్తం నూట నలభై నాలుగు మంది మహిళలకు ఉదయం డెబ్బై రెండు మంది, మధ్యాహ్నం డెబ్బై రెండు మందికి రెండు షిఫ్ట్లలో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నారాయణరావు, పట్టణ అధ్యక్షులు డాక్టర్ మౌలాలి, జిల్లా నాయకులు తాళ్లపల్లి సత్యనారాయణ, కౌన్సిలర్ నాలి కొండయ్య యాదవ్, జిల్లా coordinator Brahmanandam, trainer Swarnalatha, operator Madhavi, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి markapuram నియోజకవర్గంలో ఈ మార్కాపురం పట్టణంలో అనేక వేల కుటుంబాలు దీనావస్థ స్థితిలో ఏ రోజుకు ఆ రోజు బ్రతికేటువంటి, సంపాదించుకుంటే తినేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ markapuram పట్టణంలో ఈరోజు బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ వెనుకబడిన తరగతుల వారి ఆధ్వర్యంలో మన ఉచిత కుట్టు మిషన్ల ట్రైనింగ్ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే స్త్రీలకు ఉపాధి కల్పించాలని, ముఖ్యంగా స్త్రీలు ప్రతిరోజు కూడా పొలం పనులకు వెళ్తూ డైలీ నూట యాభై రూపాయలు అది రెండు వందల రూపాయలు కూలీలకు వెళ్తున్నటువంటి ఈ మార్కాపురం ప్రాంతంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులను ఆదుకోవాలన్న ఉద్దేశంతో మా ప్రభుత్వం, తెలుగుదేశం బీజేపీ జనసేనల ఉమ్మడి ప్రభుత్వం ఈ ఉచిత కుట్టు మిషన్ల ట్రైనింగ్ ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టింది. markapuram పట్టణంలో బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది వందల యాభై అప్లికేషన్ల వరకు వచ్చాయి. వీళ్ళల్లో సెలక్షన్ చేసి ఎవరైతే నిజమైనటువంటి అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ముందు ట్రైనింగ్ ఫస్ట్ బ్యాచ్ కింద ట్రైనింగ్ ఇచ్చి వారికి మూడు నెలల తర్వాత కుట్టు మిషన్లు కూడా ఇచ్చి వారికి ప్రోత్సాహం, వారికి ప్రభుత్వం ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మా యువనాయకులు లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా మార్కాపురం నియోజకవర్గ మహిళా సోదరీమణులందరూ కూడా రుణపడి ఉంటారని, అలాగే వారికి జీవితాంతం మేము రుణపడి ఉండే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.